చిన్నికి ఎక్సలెన్స్ అవార్డు వచ్చేటప్పటికి ఇంకా అవార్డు డిస్ట్రిబ్యూట్ చేయడం కోసం ప్రిన్సిపాల్ వాళ్ళందరూ వస్తారనమాట. ప్రిన్సిపాల్, స్టాఫ్, ఇంకా అంటే చిన్నికే కాదు రామ్ అంటే ఇప్పుడు వర్మ కొడుకు కూడా వస్తుంది కదా, వాళ్ళందరికీ ఇవ్వడం కోసం వస్తారనమాట. వచ్చి చిన్ని అని పిలిస్తే ఫస్ట్ రాదు, తర్వాత చిన్ని వస్తుంది. చిన్ని వచ్చినప్పుడు చిన్ని ఇప్పుడు నీకు అవార్డు ఇస్తున్నాం కదా, నీతో పాటు ఎవరు వచ్చారు అంటే ఎవరన్నా వచ్చారా అని చెప్పి అడుగుతుంది ప్రిన్సిపల్. అంటే వచ్చారు మేడం అంటే, ఏంటి నన్ను ఇప్పుడు మదర్ అని చెప్పి పరిచయం చేస్తుందా ఏంటి, మా అమ్మ అని చెప్పి చెప్తుందా అందరి ముందు అని చెప్పి స్టన్ అయిపోయి చూస్తుంటుంది. ఎవరో కావ్య కావ్య స్టన్ అయిపోయి చూస్తుంటుంటే ఏంటి ఎవరు వచ్చారు మీ మావయ్య అంటే, లేదు మేడం అంటే, మరి ఇంకా ఎవరు వచ్చారు అంటే మా నాన్నగారు వచ్చారని చెప్పి చెప్తుంది. చెప్తే మీ నాన్నగారు అంటే అవును మా నాన్నగారు వచ్చారు మేడం అని చెప్పి అంటే, సరే మీ నాన్న పిలువ అంటే నాన్న అని చెప్పి పిలుస్తుంది. పిలిస్తే అప్పుడే బాలరాజు వస్తాడు. బాలరాజు వస్తుంటే ఇంక అందరూ స్టన్ అయిపోయి అంతే చూస్తుంటారు అనమాట. అందరూ స్టన్ అయిపోయి అంతే చూస్తుంటే ఇంక కావ్య అయితే స్టన్ అయిపోతుంది. అసలు పిలుస్తుంది వస్తుంది అంటే వస్తాడు అని చెప్పి కూడా అనుకోరు అనమాట. సో వచ్చేటప్పటికి ఇంకా స్టన్ అయిపోయి అంతే చూస్తుంటే అందరికీ అందరికీ నమస్కారం అని చెప్పి నమస్కారం పెడతాడు. నమస్కారం పెట్టేటప్పటికి ఇంకా బాగా మండిపోతుంటుంది కావ్యకు ఒకవైపు. ఎందుకంటే తను అసలు తండ్రిని అందరికి పరిచయం చేయటం ఇష్టం ఉండదు అనమాట, చిన్ని తండ్రిని పరిచయం చేయటం. ప్లస్ అంటే తన అజ్ఞాతంలో ఉన్నా కూడా తనకైతే తెలుసు కదా. సో వచ్చిన తర్వాత అందరు నమస్కారం పెట్టిన తర్వాత స్టాఫ్లో ఒక టీచర్ ఉంటుంది అనమాట. మీ పాప వచ్చేసి అన్నిట్లో ఫస్ట్, స్కూల్లో అన్ని కల్చరల్ యాక్టివిటీస్లో ఫస్ట్ తనే, సబ్జెక్ట్స్లోనూ ఫస్ట్ తనే. అసలు తల్లి లేకపోయినా కూడా మీరు వెనకుండి ఇట్లా ప్రోత్సహిస్తున్నారు కాబట్టి తను అన్నిట్లోనూ ఫస్ట్ వచ్చింది, నీ పాప చాలా గ్రేట్ అని చెప్పి అలా పొగుడుతుంది. పొగిడినప్పుడు ఇంకా ఏం మాట్లాడ్డు అనమాట. ఏం మాట్లాడుకుని అంతే చూస్తుంటాడు. చూస్తుంటే ఇంకా కింద వచ్చేసి చిన్ని వాళ్ళ మామయ్య పిల్లలు ఉంటారు కదా, మామయ్య పిల్లలు కూడా అంతే చూస్తుంటారు. చూస్తుంటే ఇదంతా క్రెడిట్ అంతా మీకే అని చెప్పి తను పొగుడుతుంటే ఇంకా పక్క నా కావ్యాకు వచ్చేసి చాలా కోపం వచ్చేస్తుంటుంది. అసలు అంటే దేనిలో కూడా తను పక్కన నిలబడ్డు, అసలు ఏం చేయడు, మొత్తం చేస్తుందేమో కావ్య, కానీ క్రెడిట్ తీసుకునే అంత ఇది లేదు కదా. సో అందుకని కొంచెం బాధపడుతూ ఉంటుంది. ప్లస్ తల్లి నేను చెప్పుకోపోతున్నాను చెప్పుకోలేకపోతున్నాను అని చెప్పి బాధపడుతూ ఉంటుంది. బాధపడుతూ ఇంకా తండ్రి అని చెప్పేటప్పటికి పక్కన ఒకవైపు బాగా కోపం వచ్చేస్తుంటుంది. కోపం వచ్చేస్తూ ఇంకా డిస్ట్రిబ్యూట్ చేయడానికి అవార్డుని ఇస్తూ ఉంటారనమాట. ఇస్తూ ఉంటుంటే నేను మా డాడీతో పాటు కలిసి తీసుకోవచ్చు అవార్డు అని చెప్పి అడుగుతుంది చిన్ని. అంటే తీసుకోవచ్చు అనేటప్పటికి వాళ్ళ నాన్న పిలుస్తుంది ముందుకి. మామూలుగానే పక్కన పిలిచేటప్పటికే బాగా కోపంగా ఉంది, ప్లస్ పక్కన పిలిచి తనతో పాటు అవార్డు ఉంటుంటే ఇంకా తట్టుకోలేకపోతూ ఉంటుంది అనమాట.
అవార్డు తీసుకు.
సో ఇంకా అవార్డు ఇస్తుంటే మొత్తం ఫొటోస్ అవన్నీ తీస్తుంటారు. ఒక పక్కన కావ్య అసలు ఫేస్ చూస్తే తెలిసిపోతుంది అనమాట అది ఎంత కోపం వస్తుంది అనేది. సో ఇట్లా డిస్ట్రిబ్యూట్ చేస్తుంటే ప్రిన్సిపాల్ ఏమో ఇస్తూ ఉంటుంది, అవార్డులు ఇస్తుంటే పక్కనేమో కావ్య కోపంగా అంతే చూస్తుంటుంది అనమాట. సో అది అయిపోతుంది. అది అయిపోయిన తర్వాత ఇంకా వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా రాశిని అని తీసుకుని వెళ్ళిపోతాడు. తీసుకుని వెళ్ళిపోయిన తర్వాత ఇంకా బయటికి వెళ్ళినప్పుడు అడుగుతుంది అనమా అంటదనమాట చిన్ని, అమ్మకి చాలా కోపంగా ఉన్నట్టుంది, కోపం బాగా కోపం వచ్చినట్టుంది, నేను నిన్ను స్టేజ్ మీద పిలిచేటప్పటికి బాగా కోపంగా ఉంది అమ్మ అని చెప్పి అంటది. అంటే మీ అమ్మ కోపం ఎంతసేపులే, అద్దం ముందు ఆగిందంతా అని చెప్పి అని సర్లే ఏముంది అని చెప్పి అనుకుంటుంటారు. ఇంకొక వైపు ఏమో ఇక్కడ చిన్నీకి ఆల్రెడీ ఇచ్చారు కదా, ఇంకా రాము వాళ్ళ డాడీ రాలేదా ఇంకా అని చెప్పి అడుగుతారు. అడిగితే లేదు ఇంకా రాము వాళ్ళ నాన్న రాలేదు అని చెప్పి అనేటప్పటికి అక్కడేమో తన కోసం అంటే వర్మ అనమాట, వర్మ కోసం వెయిట్ చేస్తుంటారు. వర్మ కోసం వెయిట్ చేస్తుంటే వర్మ దిగుతాడు. వీళ్ళేమో చిన్ని బాలరాజు బయటకు వెళ్తారు కదా, చూస్తాడు బాలరాజు వర్మ రావటం చూస్తాడు. చూసి చిన్నిని నువ్వు అమ్మ గురించి అమ్మకి ఏదో కోపం వచ్చిందని దాని గురించి ఏమో ఆలోచించుకో, నీ ఫ్రెండ్స్తో వెళ్ళి నీకు ఇట్లా ప్రైజ్ వచ్చినందుకు సెలబ్రేట్ చేసుకో అని చెప్పి అంటాడు. సరే అని చెప్పి చిన్ని వెళ్ళిపోతుంది. చిన్ని వెళ్ళిపోయిన తర్వాత వర్మ వస్తుంటాడు. వర్మ వస్తూ ఉంటే ఇంకా బాలరాజు కనిపిస్తాడు. బాలరాజు కనిపిస్తే బాలరాజు దగ్గరికి వస్తాడు వర్మ. బాలరాజు దగ్గరికి వచ్చి అంటాడు, ఏంటి ఇక్కడ వెయిట్ చేస్తున్నావు, ఏ నీ కూతురు కోసం అంటే ఏంటి అంటే జోక్ చేశాను, ఇక్కడ నీ కూతురు లేదని చెప్పావు కదా ఆల్రెడీ అని చెప్పి అంటాడు. అంటే మరి ఎవరి కోసం వెయిట్ చేస్తున్నావు నువ్వు మరి?
అంటూ ఓ నీ వైఫ్ కోసం వెయిట్ చేస్తున్నావా అంటే మళ్ళీ అంటాడు, ఏంటి నా వైఫ్ అంటే అదే అదే నీ వైఫ్ కానీ వైఫ్ అంటే మీ ఉషా టీచర్ వచ్చేసి కావేరీలానే ఉంటుంది కదా, అందుకని కావేరిని చూద్దామని చెప్పి వచ్చావా అని చెప్పి అట్లా తనని దెప్పి పొడుస్తూ అట్లా మాట్లాడుతూ ఉంటాడు అనమాట. మాట్లాడుతూ అంటాడు, ఇప్పుడు నీ కూతురు ఇక్కడ లేదు కానీ ఎక్కడుందో తెలుసుకుంటాను, తెలుసుకోవటం పెద్ద విషయం ఏం కాదు, అయినా నీ కూతురిని దాచిపెట్టావు, ఎంతకాలం దాచిపెడతావు చూద్దాం, ఇప్పుడు కావేరియా ఉషా ఇది కూడా చూద్దాం, ఏంటి ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నట్టున్నావే నువ్వు అని చెప్పి అంటే, అవును నేను చాలా హ్యాపీగా ఉన్నానంటే ఈ హ్యాపీ శాశ్వతంగా ఉంటుందని నువ్వు అనుకుంటున్నావా అని చెప్పి అట్లా మాట్లాడుతుంటాడు. మాట్లాడుతూ ఉంటే అసలు నువ్వు నా జోలికి రాకు, నిన్ను జోలికి రావట్లేదు, నేను మామూలుగా అన్నీ వదిలేసి నా మానా నేను ఉంటున్నాను అని చెప్పి అంటాడనమాట. అంటే అప్పుడే వర్మ కొడుకు పిలుస్తూ ఉంటాడు. పిలుస్తూ డాడీ డాడీ అని పిలుస్తూ ఏంటి ఇంకా డాడీ రాలేదని వెతుకుతూ ఉంటే కనిపిస్తాడు. వాళ్ళ నాన్న కనిపించేటప్పటికి డాడీ అని చెప్పి దగ్గరకు వస్తుంటే నా అప్పుడు బాలరాజు అంటాడు, నాకే కాదు కూతురు, నీకు కూడా కొడుకున్నాడు, నా కూతురికి ఏమన్నా అయితే నీ కొడుకు కూడా అదే అవుతుంది అని చెప్పి బెదిరిస్తాడనమాట. బెదిరిస్తే ఏం మాట్లాడ ఏం మాట్లాడకపోతే ఇంకా వస్తాడు వర్మ కొడుకు దగ్గరికి వస్తాడు. దగ్గరికి వచ్చి డాడీ నువ్వు ఇక్కడున్నావా, నీకోసం లోపలందరూ వెయిట్ చేస్తున్నారు, మన కోసం వెయిట్ చేస్తున్నారు వెళ్ళాలి అంటే, ఇప్పుడే వచ్చాను, అంకుల్ కనిపిస్తాను, అంకుల్తో మాట్లాడుతున్నాను అని చెప్పి అంటాడనమాట. అంటే అంకుల్తో మాట్లాడుతున్నావు అంటే అవును అంకుల్తో మాట్లాడుతున్నాను అని చెప్పి చూద్దాం కలుద్దాం అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇంకా వెళ్ళిపోయి ఇంకా పక్కన వచ్చేసి ఇంకా స్టేజ్ మీద ఉంటారు కదా, స్టేజ్ మీద ఉషా మొత్తం స్టాఫ్ మొత్తం ఉంటారు కదా, స్టాఫ్ మొత్తం ఉన్నప్పుడు ఇంకా అక్కడికి వెళ్తాడు. వెళ్ళినప్పుడు ఉషా చూస్తూనే ఉంటుంది కానీ ఏం మాట్లాడదు, ఏమి బయటపడదు. అనుకుంటాడు వర్మ, కావేరి అయితే బయట పడకుండా ఉంటుందా, కానీ బయట పడుతుంది, ఎప్పుడు పడుతుందో చూద్దాం అనుకుంటూ అనుకుంటూ ఉంటాడు. ఇంకా వెళ్తాడు. వెళ్ళేటప్పటికి సారీ నేను లేట్ అయ్యాను కొంచెం అని చెప్పి అనేటప్పటికీ, పర్లేదండి మీరు ఎంత బిజీగా ఉంటారో మాకు తెలుసు, ఇప్పుడు మీరు రావటమే మాకు చాలా హ్యాపీగా ఉందని చెప్పి ప్రిన్సిపాల్ అంటుంది అనమాట. ప్రిన్సిపాల్ అంటే అప్పుడు పక్కన ఇంకా డిస్ట్రిబ్యూట్ చేయడానికి అవార్డులు ఇస్తూ అంటారు, మీ బాబు వచ్చేసి స్కూల్ సబ్జెక్ట్స్లోనే కాదు అన్ని కల్చరల్ యాక్టివిటీస్లో కూడా ఫస్ట్ వచ్చాడు, ఫస్ట్ చిన్ని, సెకండ్ వచ్చేసి మీ బాబు అయ్యాడు, చాలా హ్యాపీగా ఉంది, మీ బాబుని ఇంత ఎంకరేజ్ చేయండి అని చెప్పి ప్రిన్సిపాల్ అంటది. ప్రిన్సిపాల్ అంటే షూర్ అని చెప్పి తీసుకుంటాడు. మొత్తం ఇచ్చిన ట్రోఫీ అవన్నీ తీసుకుంటాడు. తీసుకున్న తర్వాత ఇంకా అయిపోయి వెళ్తుంటే ఉషాని పిలుస్తాడు అనమాట. ఉషాని పిలుస్తూ కావేరి అని పిలుస్తాడు. కావేరి అని పిలిస్తే ఇంకా కోపం వచ్చేస్తుంది. ఉషా కోపం వచ్చి, ఎన్నిసార్లు చెప్పాను నేను కావేరిని కాదు ఉషానని చెప్పి, ఏ మీకు చెప్తే చెవులకి ఏం వినిపించదా అని చెప్పి అంటే, అదే ఉషా అంటే కావేరిలాగా ఉన్నావు కదా అని చెప్పి అంటే, మీకు ఇట్లా కాదు అసలు కావేరిది మళ్ళీ తిరిగి వస్తే కానీ మీకు సరిపోదు అంటే, కావేరి తిరిగి రావడం అంటే అవును కావేరి తిరిగి వచ్చి మేము చంపాలి అప్పుడు కానీ తెలియదు మీకంటే, చంపటమా నాన్న చంప చంపుతుందో చస్తుందో అప్పుడు తెలుస్తుంది అంటే, అంటే కావేరి తిరిగి వచ్చిందంటే దెయ్యాలనేగా వచ్చేది, అంటే దెయ్యలాగా వస్తే చంపేస్తుంది కానీ నిన్ను నిన్ను వదలదు కదా అని చెప్పి కోపంగా మాట్లాడుతుంది అనమాట. కోపంగా మాట్లాడేటప్పటికి బయట పెడతా, నువ్వు ఉషావై కావేరివని బయట పడట్లేదు కదా, బయట పెడతా, బయట పెట్టి అప్పుడు చెప్తా నీకు అని చెప్పి ఇంకెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా చిన్ని ఎక్కడ ఉందని చెప్పి వెతుక్కుంటూ వెళ్తుంది. చిన్ని ఎక్కడ ఉందని చెప్పి వెతుక్కుంటూ వెళ్ళేటప్పటికి చిన్ని వాళ్ళ ఫ్రెండ్తో మాట్లాడుతుంటుంది. మాట్లాడుతూ ఉంటే అంటే వాళ్ళ నాన్నతో పాటు గిఫ్ట్ ఇచ్చినందుకు ఇంత హ్యాపీగా ఫీల్ అయిపోతుంది అని కోపంగా వెళ్తుంది. చిన్ని దగ్గరికి వెళ్తుంది. చిన్ని దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారు, వాళ్ళ ఫ్రెండ్స్ని మీరు వాలీబాల్లో ఉన్నారు కదా అక్కడ టీం మొత్తం ప్రాక్టీస్ చేస్తున్నారు వెళ్ళిపోండి అని చెప్పి చెప్పి చిన్ని అని అంటది. ఏంటి అసలు నువ్వు చేసిన పని నీకు బుద్ధుందా అని చెప్పి అంటది. ఏంటమ్మా ఏమైందంటే, మీ నాన్న పిలిచి మీ నాన్న చే మీ నాన్న అందరికి పరిచయం చేయడం అంత అవసరమా, అసలు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు దేనిలో అయినా నీ పక్కన ఉన్నాడా, ఎందుకు అంత ఇదిగా ఫీల్ అయిపోతున్నావు అంటే, దేనిలోనూ పక్కన లేడమ్మా, కానీ ఇప్పుడు ఇవాళ నాకు అవార్డు ఇచ్చేటప్పుడు నా పక్కనే ఉన్నాడు కదా అంటే, అయితే మీ నాన్న నువ్వు చెప్పడం అంత అవసరమా, అసలు నిన్ను నన్ను ఇంత ఇదిగా హింస పెట్టి నన్ను జైలుకి పంపించి నేను ఇట్లా అజ్ఞాతలు బతకడానికి కారణం మీ నాన్నే, మీ నాన్న వల్లే కదా ఇదంతా జరుగుతుంది అంటే, అప్పుడు మనసులో అనుకుంటుంది అనమాట, మీ నాన్న వల్ల కాదు, మా నాన్న మారిపోయాడు, మా నాన్న రక్షించబట్టి నువ్వు ఇప్పుడు బతికున్నావు అని పైకంటది.
అనుకుంటూ
కోనూరులో అప్పుడు పడిపోయినప్పుడు నేను రక్షించాడు కదా అంటే, ఇప్పుడు కాదు తను మారటం కల, తను ఏంటో నటిస్తున్నాడు అని చెప్పి వెళ్ళిపోతుంది. నటించడం కాదు, నేను శ్రేయభిలాషి, మా నాన్న.